మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, శ్రీరెడ్డి మరొక లెటర్ రాశారు. అంతకుముందు ఆమె ఒక పోస్ట్ పెట్టారు, రెండు చేతులు జోడించి నేను ఎవరినైతే బూతులు తిట్టానో, కించపరిచేలా మాట్లాడానో వాళ్ళకి క్షమాపణ చెప్తున్నానని చెప్పి వంగి వంగి మరీ నమస్కారాలు పెడుతూ క్షమాపణలు చెప్తూ చేశారు. ఇప్పుడు డైరెక్ట్గా లెటర్ రాశారు లోకేష్ గారికి, లోకేష్ అన్న అంటూ సంబోధిస్తూ రాశారు. Pawan kalyan గారికి కూడా లెటర్ రాసి, క్షమించండి పూర్తిగా, మీ కార్యకర్తలకి, మీ వీరనారులకి, వీరమణులకి అందరూ కూడా నేను క్షమాపణ తెలియజేస్తున్నా, దయచేసి నన్ను వదిలిపెట్టండి అని చెప్పి లెటర్ రాశారు. అంటే ఈ లెటర్స్ని మనం ఏ విధంగా చూడాలి సార్? ఇప్పుడు తత్వం బోధపడి విషయం అర్థమైందని చెప్పి అనుకోవాలా, లేకపోతే దీని వెనకాల ఏదన్నా డ్రామా ఉందని చెప్పి మళ్ళీ మనం ఏమన్నా అనుమానించాల్సిన పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు ఎలా ఉంటాయంటే, జగన్మోహన్ రెడ్డి తనకు తాను మంచోడు, వీళ్ళ వల్ల జగన్మోహన్ రెడ్డికి అనేది చెడ్డ పేరు వచ్చింది, వీళ్ళ వల్లే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయేవాడు కాదు అని ఈ విధమైన వ్యూహంలో భాగంగా ఇప్పుడు శ్రీరెడ్డి అనే ఆవిడ అమ్మాయి జగన్ కూడా లెటర్ రాసింది.
జగనన్న కూడా లెటర్ రాసినట్టు.
దాంట్లో ఏం చెప్తుందంటే, ఎన్నో కష్టాలకు వచ్చి అధికారంలోకి వచ్చింది, నా వల్ల మీకు చెడ్డ పేరు వచ్చింది, కాబట్టి నన్ను క్షమించండి. అంటే జగన్ చేసిన అరాచకాలు విధ్వంసాల వల్ల చెడ్డ పేరు రాలేదు, నా లెటర్ నా వల్ల నేను తిట్టిన బూతుల వల్ల మీకు చెడ్డ పేరు వచ్చింది, నన్ను క్షమించండి అని రాసింది. అంటే దీని వెనుక ఉద్దేశం ఏంటంటే, ఇది ఫస్ట్ లెటర్గా భావించాలి మనం. జగన్మోహన్ రెడ్డిని చూసి జగన్మోహన్ రెడ్డి చేయించిన అరాచకాల ఎవరైతే చేశారో అరాచకాలు, ఎవరైతే దూషణలకు పాల్పడి జనసేన టీడీపీ పార్టీలను నాయకులను ఏ విధంగా అయితే ద్వేషించి దూషించారో వాళ్ళందరూ నెక్స్ట్ కూడా ఈ విధంగా లెటర్లు రాసే అవకాశం ఉంది.
ఓకే.
ఎట్లా? జగన్మోహన్ రెడ్డి గారికి మేము చెడ్డ పేరు తీసుకొచ్చాము, భారతమ్మ గారికి మేము చెడ్డ పేరు తీసుకొచ్చాము, వైసీపీ పార్టీ ఓడిపోవడానికి కారణం మేము, జగనన్న కాదు.
<laughs>
దీని ఉద్దేశం ఏంటంటే వైసీపీ పార్టీ ఓడిపోవడానికి జగనన్న కారణం కాదు, ఆయన పాలన కారణం కాదు, మా వల్లే ఓడిపోయింది అని సమాజానికి ప్రజలకు చెప్పడానికి ఈ లెటర్లు అనేటి మొదలుపెట్టారు.
ఓకే.
ఇప్పుడు శ్రీరెడ్డి రాసింది, రేపు కొంతమంది జైల్లోకి వెళ్ళారు.
ఓకే.
ఇప్పుడు ఆ జైల్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఇదే విధంగా ప్రెస్ మీట్ పెట్టడము, జగనన్న చాలా మంచివాడు, జగనన్నకు చెడ్డ పేరు నేను తీసుకొచ్చాను అని చెప్పుకుంటూ వస్తారు.
ఓకే అని ఇట్లా చెప్పుకుంటా పోతారు. ఓకే.
అదే జగనన్న అంత మంచివాడైతే ఆ రోజు ఏ విధంగా గత 5 ఏళ్ల పాలనలో వీళ్ళు దూషణలు మొదలుపెట్టినప్పుడే ఖండించేవాడు.
అవును.
మీడియాలో ప్రముఖంగా అదే వైసీపీ డిజిటల్ మీడియాలో శ్రీరెడ్డికి సంబంధించిన వీడియోలు వచ్చేటి, బోరుగడ్డ అనిల్కి సంబంధించిన వీడియోలు వచ్చేటి, మీ వర్రా రవీందర్ రెడ్డికి సంబంధించినవి అన్ని వీడియోలు, ఫేస్బుక్లో టెక్స్ట్లు, ఇమేజ్లు అన్నీ వచ్చేటి. ఆ రోజే ఖండించేవాడు కదా జగన్మోహన్ రెడ్డిని, మంచివాడు అయింటే.
అవును అవునుగా.
కానీ ఈరోజు డ్యామేజ్ అంతా జరిగిన తర్వాత వీళ్ళు క్షమార్హ అర్హత కోల్పోయాక ఈరోజు లెటర్లు రాస్తారు. అంటే క్షమకు ఉన్న అర్హత కూడా వీళ్ళు కోల్పోయారు.
అవును
అంటే క్షమ మనము క్షమించాలనుకోండి, దానికి ఒక లిమిట్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు వీళ్ళు చేసిన ఈ 5 సంవత్సరాలు చేసిన దూషణలు ఎలా ఉన్నాయంటే క్షమకు కూడా అర్హత లేదు,
అంత దారుణంగా బిహేవ్ చేశారు వీళ్ళు.
అంత దారుణంగా బిహేవ్ చేశారు. తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే. అది లోకేష్కి రాసిన లెటరు, Pawan kalyan గారికి రాసిన లెటరు, జగన్మోహన్ రెడ్డికి రాసిన లెటర్లు, చట్టం తన పని చేసుకుపోతుంది.
సార్ ఇప్పుడు ఇంకో ఓకే
లోకేష్ ఏం చేయలేడు, Pawan kalyan గారు ఏం చేయలేరు, ఎవరేం చేయలేరు.
ఓకే.
ఎందుకంటే ఆ మీలాగా అభిమానులు టీడీపీకి, జనసేనకు, బీజేపీకి ఉంటారు కదా. వాళ్ళు మీరు చేసిన దూషణలు వాళ్ళు తట్టుకోలేదు కదా, తట్టుకోలేకనే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
అవును.
కాబట్టి చట్టం ఆ పని చేసుకొని పోతుంది. ఈ లెటర్ల వల్ల లోకేష్ రక్షిస్తాడా? ఈ రక్షణలు ఇవన్నీ లేవు. ఆ అర్హత మీరు కోల్పోయారు.
సార్ ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతూ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మేము చెడ్డ పేరు తీసుకొచ్చాం, మా వల్ల ఓడిపోయింది పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారికి బ్యాడ్ అయింది అని చెప్పి వీళ్ళు ఇప్పుడు చెప్పుకుంటున్నారు. తిట్టేటప్పుడు వాళ్ళు బండబూతులు తిట్టేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీల్లో వాళ్ళ పిల్లల్ని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడినప్పుడు అది ఎట్లా వాళ్ళంతటి వాళ్ళే చెప్పారా, లేకపోతే పార్టీ చెప్పించిందా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పించారా, ఎట్లా చూడాలి ఇప్పుడు?
ఎస్, అంటే మనకు ఇప్పుడు మన పోలీసు విచారణలో కోయ ప్రవీణ్ గారు కూడా పోలీస్ అధికారి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రెస్ రిలీజ్లో, ప్రెస్ మీట్లో కూడా ఆయన ఏం చెప్పాడంటే కంటెంట్ అంతా తాడేపల్లి నుంచి వచ్చేది అనేది స్పష్టంగా చెప్పాడు.
అది
ఇది గమనించాలి మనం. కంటెంట్ అంతా వీళ్ళందరికీ కంటెంట్ అంతా తాడేపల్లి వైసీపీ కార్యాలయం నుంచి వచ్చేది.
తాడేపల్లి వైసీపీ కార్యాలయం,
అక్కడి నుంచి సజ్జల భార్గవరెడ్డి, ఇంకొకటి అర్జున్ రెడ్డి అనేవాళ్ళు కంటెంట్ ఇచ్చేవాళ్ళు. ఆ కంటెంట్ సుమారెడ్డి వాళ్ళు ఈ కంటెంట్ను మేము డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో పోస్ట్ చేసేవాళ్ళము అని చెప్పారు.
సుమారెడ్డి,
అట్లాగే వర్రా రవీందర్ రెడ్డి అని ఆయన ఏం చెప్పాడు, నాకు రాఘవరెడ్డి, అవినాష్ రెడ్డి పిఏ ఈ కంటెంట్ పోస్ట్ చేయని నాకు ఇచ్చేవాడు, నేను ఫేస్బుక్ వాళ్ళ మీద ఆ కంటెంట్ను పోస్ట్ చేసేవాడిని అని చెప్పాడు.
అవును, అవినాష్ రెడ్డి పిఏ.
అంటే క్లియర్ కట్గా ఈ కంటెంట్ మొత్తం వైసీపీ పార్టీనే సమకూర్చింది వీళ్ళందరికీ.
అవును.
కానీ ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏమిటంటే మేము తిట్టి ఈ దూషణలు చేసి ఇవన్నీ చేసి జగనన్నకి చెడ్డ పేరు తెచ్చామని చెప్తున్నారు. రెండు వైపులా వీళ్ళు చెప్తున్నారు,
అంటే వాళ్ళు మా అంతట మేమే తిట్టాము, మా అంతట మేమే తిట్టి పార్టీకి చెడ్డ పేరు తెచ్చామని వాళ్ళు చెప్పుకుంటున్నారు ఇప్పుడు.
చెప్పుకుంటున్నారు. అది
కానీ విషయం ఏంది, పార్టీయే తిట్టించింది.
తిట్టించింది అంటే కంటెంట్ అక్కడి నుంచి వచ్చిందంటే అర్థం అదే.
అవును అవును. అంటే ఇప్పుడు ఇది డ్రామా అని చెప్పి అర్థమైపోతుంది సార్.
ఎందుకంటే సజ్జల భార్గవరెడ్డి డ్రామా అని అర్థమవుతుంది. రేపు ఇప్పుడు శ్రీరెడ్డి వచ్చింది, శ్రీరెడ్డి వచ్చిన తర్వాత రేపు అరెస్ట్ అయిన వాళ్ళు రేపు బోరుగడ్డ వచ్చినా ఎవరు వచ్చినా ఇలాగే లెటర్లు రిలీజ్ చేస్తారు, లేకపోతే ప్రెస్ ముందు వచ్చేసి లేదా ఇండివిజువల్గా ఒక వీడియోలు రిలీజ్ చేస్తారు.
అవును.
జగనన్నకు సంబంధం లేదు, మాకై మేమే ఆయన మీద అభిమానంతో Chandrababu నాయుడును Pawan kalyan దూషించాము, జగనన్న చాలా మంచివాడు అని చెప్పే ప్రయత్నం చేస్తారు.
ఓకే సార్, ఇప్పుడు ఈ లెటర్లు చూసిన తర్వాత లోకేష్ అన్నకి పవన్ అన్నకి అని చెప్పి ఆమె స్పెసిఫిక్గా పేర్లు మెన్షన్ చేస్తూ లెటర్ రాస్తుంది కదా. మొన్న డైరెక్ట్ వీడియోనే చేతులు జోడించి క్షమాపణ కోరింది.
అవును,
మరి ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు లోకేష్ గారు కావచ్చు, Chandrababu నాయుడు గారు కావచ్చు, ఆ పార్టీలో ఉన్న మిగతా నాయకులు నిజంగా ఏమి చేసిన తప్పు ఒప్పుకుంటుంది కదా అని చెప్పి క్షమించే పరిస్థితి ఉందా? లేదు శిక్ష పడాల్సిందే అని భావించే పరిస్థితి ఉందా?
ఎందుకంటే నేను ఇందాక చెప్పా, క్షమకు అర్హత ఉన్న స్థాయి దాటిపోయారు వీళ్ళు.
ఇది మంచి ప్రభుత్వం చెప్పుకుంటున్నారు, ఏమన్నా అట్లా ఆలోచిస్తారని.
నో నో నో, ఎందుకంటే ఇక్కడ ఫిర్యాదు చేసింది టీడీపీ కార్యకర్తలు, లక్షల మంది టీడీపీ కార్యకర్తలు వాళ్ళకి సంబంధించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ లోకేష్ ఇన్వాల్వ్ గారు దీంట్లో, Pawan kalyan గారు కూడా ఇన్వాల్వ్ గారు. అది పోలీసులు చట్టపరంగా ఏదైతే ఉందో దాని ప్రకారం వెళ్తుంది.
ఓకే
ఒకరి ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు, ఆ ఇన్వాల్వ్మెంట్ పరిస్థితి కూడా రాదు.
ఓకే.
ఎందుకంటే అక్కడ మన చట్టబద్ధంగా పోలీస్ కంప్లైంట్ ఫైల్ అయ్యింది. ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉన్న లోకేష్ గారు దాంట్లో ఇన్వాల్వ్ గారు. ఎందుకంటే అది పోలీసులు చేయాల్సిన పని, నా లోకేష్ గారు చేసే పని కాదు అది, డిప్యూటీ సీఎం చేసే పని కాదు అది.
అంతే.
అది పోలీసులు ఆ కంప్లైంట్ మీద వాళ్ళు విచారణ చేసి ఏమిటి అనేది వాళ్ళు చేసుకునే వర్క్ అది. దాంట్లో ఇన్వాల్వ్ గారు. లెటర్స్ అంటే ఎంతోమంది రాస్తుంటారు.
ఇప్పుడు శ్రీరెడ్డి ఎక్కడున్నా సరే పట్టుకుని తీసుకొస్తారంటారా ఆంధ్రప్రదేశ్కి?
మస్ట్గా ఆమెకే ఆమె వచ్చి లొంగిపోతే బెటరు, లేదా పోలీసు వాళ్ళు అయినా కూడా వాళ్ళు తీసుకొస్తారు.
బెటర్గా ఉంటుంది.
కాబట్టి ఈ లెటర్లు ఏం కాపాడలేవు. ఎందుకంటే మనకి ఎఫ్ఐఆర్ కాపీ ఫైల్ అయిన తర్వాత
అంటే సార్ ఇప్పుడు వరుసగా ఈ లెటర్లు రాయటం కావచ్చు, క్షమాపణలు చెప్పి వీడియోలు రిలీజ్ చేయడం కావచ్చు, అంటే ఆమెలో ఒక భయం ఏమైనా కనిపిస్తుందా? ఇప్పుడు రామ్ గోపాల్ వర్మకి నోటీసులు ఇచ్చారు, హైదరాబాద్కు వచ్చి మరీ ఇచ్చారు, నెక్స్ట్ పోసాని అంటున్నారు.
ఎస్
అందుకే శ్రీరెడ్డిలో ఒక భయం కనిపించి ఇట్లా పోస్టులు పెట్టింది అనుకోవాలా, లేకపోతే దీని వెనకాల ఏమన్నా వేరే కథ ఉందా?
అంటే భయంతో కూడిన వ్యూహం, భయము ఉంటుంది, రెండు ఉంటాయి.
<laughs> రెండు ఉన్నాయి.
ఎందుకంటే మొన్ననే ఆ అమ్మాయి ఏం చెప్పింది, శ్రీరెడ్డి, నేను ఎన్నో కష్టాలు పడ్డాను, ఆ అమ్మాయి విడుదల చేసిన దీంట్లో కష్టాలు పడ్డాను, వైసీపీ నాయకులు నాకు సాయం చేస్తామన్నారు,
అవును.
ఓకే.
తర్వాత ఎవరు ఫోన్లు ఎత్తలేదు, లిఫ్ట్ చేయలేదు అని చెప్పింది. అట్లాగే ఇప్పుడు ఈరోజు ఇచ్చిన లెటర్లో కూడా ఆమె చెప్పింది క్లియర్ కట్గా, నాకు ఎవరు సాయం చేయలేదు, ఎన్నో కష్టాలు పడ్డా నేను అనేసి చెప్పింది. ఇప్పుడు ఈ అమ్మాయితో వీళ్ళు ఏదన్నా ఒక లెటర్ ద్వారా సింపతి గెయినింగ్ చేస్తున్నారా అనేది మనం చేయాల్సి.
ఆ లెటర్లో సార్ ఒకసారి చూస్తే లోకేష్ గారికి రాసిన లెటర్లో మా అమ్మా నాన్న మీతో మాట్లాడమని చెప్పారు, క్షమాపణ కోరమని చెప్పారు, అందుకే నేను ఒక వీడియో రిలీజ్ చేశాను. ఇప్పుడు కూడా మా అమ్మా నాన్నలు లోకేష్ గారు కొంత పైకి మొండిగా కనిపించినా మంచి మనసున్న మనిషి లోకేష్ గారు, చెప్తే వింటారు, ఒక్కసారి మాట్లాడి చూడమ్మా అని చెప్పి అన్నారు. అయితే లోకేష్ గారిని కలిసి మాట్లాడేంత స్థాయి స్తోమత నాది కాదు, అందుకే నేను లెటర్ రాస్తున్నా అని చెప్పారు.
చూసారా, ఇక్కడ స్థాయి స్తోమత నాది కాదని ఇప్పుడు తెలుస్తుంది అమ్మాయికి.
<laughs> తిట్టేటప్పుడు.
అదే తిట్టేటప్పుడు, దూషణలు చేసేటప్పుడు అసలు ఆ అమ్మాయికి ఈ వైసీపీ ప్రభుత్వానికి, టీడీపీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు.
అవును.
ఆ అమ్మాయి హైదరాబాద్లో ఇష్యూ అయిపోయిన తర్వాత చెన్నై వెళ్ళిపోయింది. ఈ రాజకీయాలతో కూడా అవసరం లేదు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి అక్కడి నుంచి ఏదో వీడియోలు రిలీజ్ చేయడము, ఆ అమ్మాయిని మొదట్లో వీళ్ళు ఎంకరేజ్ చేసేసారు, బాగా మాట్లాడుతుంది అమ్మాయి
అవును. మనకు కావాల్సిన మసాలా అంత ఇస్తుంది
అని చేసేసారు. పాప ఆ అమ్మాయి అన్ని దూషించింది. ఈరోజు ఆ రోజు తల్లిదండ్రులు కూడా లేరు అమ్మాయి దగ్గర.
అవును.
ఆ ఇష్యూ జరిగినప్పుడు తల్లిదండ్రులు ఎప్పుడో వదిలేసి వచ్చిందా అని చెప్పారు అమ్మాయి. ఈరోజు తల్లిదండ్రులు మళ్ళీ చెప్పమంటున్నారని అమ్మాయి చెప్తుంది.
అవును.
కానీ ఇక్కడ ఏంటంటే ఎవరు కూడా రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఇది మాట్లాడండి, అది మాట్లాడండి, ఈ పోస్టులు పెట్టండి, ఈ డబ్బులు ఇస్తామనో, ఈ పని చేయమనో, ఈ పని చేయమనో చెప్తే మీరు ఎవరూ చేయకండి. అది ఏ పార్టీ అయినా, మీరు యూత్ కానీ, మీరు సెలబ్రిటీస్ కానీ, లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, ఏదైనా రాజకీయ పార్టీలు ప్రచారం చేయమంటే చేయండి.
అవును. అవును.
ఇతర పార్టీలను కానీ వ్యక్తులను కానీ దూషించండి, తిట్టండి, వాళ్ళ పిల్లల్ని తిట్టండి, వాళ్ళ భార్యలను తిట్టండి అని ఎవరైనా చెప్తే మాత్రం ఆ పనులు మాత్రం చేయకండి.
ఇష్టం వచ్చినట్టు తిట్టండి, మీకు డబ్బులు ఇస్తాం,
ఎందుకంటే కేసుల్లో ఇరుక్కునేది మీరే.
ఎవడో కాపాడలేడు.
డిజిటల్ మీడియా విస్తృతంగా టెక్నాలజీ పెరిగిపోయింది. మీరు ఎక్కడ ఏం చేసినా కూడా నిమిషాల్లో ఎవిడెన్సెస్ సైబర్ క్రైమ్ వాళ్ళు పట్టుకుంటారు. భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడతారు.
అవును.
ఏ రాజకీయ పార్టీ చెప్పినా ఎవరినైనా దూషించమనో, ద్వేషించమనో, విధ్వంసం సృష్టించమనో, విద్వేషాలు రగిలించాలనో చెబితే ఆ పనులు చేయకండి. మీకు అభిమానం ఉంటే మీ అభిమాన నాయకుడిని ప్రమోట్ చేసుకోండి. అలాగే ఏదైనా ప్రభుత్వాన్ని విమర్శించాలంటే సద్విమర్శ చేయండి, ప్రశ్నించాలంటే ప్రశ్నించండి, సలహా ఇవ్వాలంటే సలహా ఇవ్వండి, సూచన ఇవ్వాలంటే సూచన ఇవ్వండి.
అక్కడి వరకు పరిమితమైతే చాలు అని మనం మొత్తం ఆల్ పార్టీస్ అభిమానులకి వీళ్ళందరికీ కూడా మనం ManamTv తరఫున ఇది కోరుకుంటున్నాం.
అవును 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 అవును. ఇప్పుడు
మీరు ఇటువంటి పనులు చేసి కేసుల్లో ఇరుక్కొని
అవును, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మాది అధికారం కదని చెప్పి వాళ్ళు విచక్షణ కోల్పోయి చేసినా తప్పే
తప్పే, ఎవరిదైనా తప్పే. ఇటువంటి Chandrababu నాయుడు గారు కూడా మొన్న ఒక మాట అన్నారు, ఎవరు ఏ ఆడబిడ్డ, ఇంటి ఆడబిడ్డల్ని ఎవరు ఏం మాట్లాడినా పార్టీలు వీళ్ళు చూడను, అందరి మీద కేసులు పెడతామని కూడా Chandrababu నాయుడు గారు చెప్పారు.
చెప్పారు. ఎస్
అది టీడీపీని కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఎవరైనా కూడా కేసులు ఫైల్ చేస్తాము. అట్లాగే మన Pawan kalyan గారు కూడా నోరు జాగ్రత్తగా పెట్టుకొని మనం మాట్లాడాలి, సోషల్ మీడియాలో కూడా మనము చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అని కూడా తన క్యాడర్కు అందరికి కూడా Pawan kalyan గారు కూడా చెప్పారు.
ఎస్ ఎస్ యా. సో ఏమి ఎన్ని క్షమాపణలు కోరినా, లెటర్లు రాసినా సో వాళ్ళు క్షమించే పరిస్థితి లేదు. ఇంతకుముందు మీరు అన్నట్టు అర్హత కోల్పోయిందని చెప్పేసి ఎస్, ఎక్కడున్నా సరే వెతికి మరీ పట్టుకొని ఏపీకి తీసుకొస్తామని చెప్పి పోలీసుల నుంచి కూడా కొంత సమాచారం వస్తుంది.
లేదు లేదు, అర్హత కోల్పోయారు. Yes,
చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much Lalit Kumar గారు.
thank you.